అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గ ప్రజలకి, అలాగే ఐక్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్కి అందరికీ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒక కదిరిలో చారి చారిత్రాత్మకమైన సంఘటన జరిగినటువంటి ఊరు మాది. ఇక్కడ చాలామంది పూర్వీకుల్లో రాజుల పాలనా కాలం నుంచి పెద్ద పెద్ద ఏమంటారు దే దేవస్థానం ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఆ ఆలయ చరిత్ర కానీ, తర్వాత హజరత్ ఆలం ఖారీ బాబా గారి చరిత్ర కానీ, తర్వాత ఖాదర్ అలీ బాషా ఖాద్రి గారి చరిత్ర కానీ, ఇలాంటి చరిత్రలు చాలా ఉన్న ప్రదేశము మన కదిరి పట్టణం. ఈ కదిరి పట్టణంకి మా మాలో అంటే ఈ చరిత్రలో ఉన్నటువంటి సంఘటనలు మీ ముందుకి బయటికి తీసుకురావాలని ఒక ఎపిసో ఎపిసోడ్స్ మాదిరిగా ఒక క్రియేటివ్ చేయాలని బ్రిలియన్స్ అకాడమీ అక్మల్ సార్ గారు, తర్వాత మన వన్ టు వన్ సాదిక్ గారు ముందుకు వచ్చారు. సాదిక్ సాదిక్ గారు ఈ వన్ టు వన్ అనే ఒక కొత్త బ్యానర్ ఈరోజు లాంచ్ చేశారు. ఆడిషన్స్ కూడా స్టార్ట్ చేస్తామన్నారు. ఆడిషన్స్లో పాల్గొనే వాళ్ళు తప్పకుండా పాల్గొనండి. నటి నటన మీద ఆసక్తిగా
अस्सलाम वालेकुम। कदरी के अवाम के लिए आज आके हम एक बैनर शुरू करे हैं, इसका नाम है one two one Ansari creations बोल के। ये बैनर शुरू करने का मतलब जो मकसद जो है, जो हिस्ट्रिकल जो है ना, हमारे कदरी के अंदर जो भी हिस्ट्रिकल है, देवल है, दरगाहें हैं और मस्जिदें हैं, इसके बारे में ना एक एक ऐसी एक एपिसोड बना के, ठीक है, हमें आपकी इस चैनल के ज़रिए से अवाम में पहुंचाना चाह रहे हैं। और इसमें आके हमारे ब्रिलियंट अकाडमी के जो अकमल भी हैं, इनका भरपूर हमारा हमारा साथ दे रहे हैं, इनका हमें तहे दिल शुक्रिया अदा कर रहे हैं। इंशाअल्लाह आइंदा चल को एपिसोड आके ये हमारे आइकिया न्यूज़ के अंदर आएगा, तो सारे लोग हमें सपोर्ट करें, मदद करें इंशाअल्लाह हर एतबार से, तो इंशाअल्लाह आगे चलकर और आगे बढ़ेंगे इंशाअल्लाह।
ఐకే న్యూస్ आपके जो क्रिएशंस कर रहे हैं ना, इसके इसके अंदर जो ऑडिशंस देने के लिए आए आने वाले के लिए आप कुछ पैसा मांगते हैं क्या उनके पास से?
नहीं नहीं नहीं, ऐसा पैसा वैसा कुछ
अगर फ्री में फ्री में जो भी इंटरेस्टेड है वो आके आपके पास कर सकता है।
जी जी जी, जिसको भी इंटरेस्ट है कि हिस्ट्री के अंदर हम साथ देंगे, डॉक्यूमेंट्री में हमें भी साथ देते बोल के आने वाले हैं, तो आके इसके अंदर हमें खुशी से कर सकते हैं। किसी के पास पैसा वैसा हमें नहीं लेने वाले इंशाअल्लाह।
शुक्रिया शुक्रिया सादिक भाई।
जज़ाक।
और वन टू वन क्या नाम बोले आप आपका?
One two one Ansari creations, मेरा नाम है
One two one Ansari creations ద్వారా ఈరోజు లాంచ్ అయినది. ఒక లాంచ్ అయిన విషయం మీకు అందరికీ ఇప్పుడే తెలిసింది. సో ఇప్పటి నుంచి ఎవరైనా కానీ నటీనటులు కానీ ఎవరైనా కానీ చేయదలుచుకున్న వాళ్ళు అక్మల్ బ్రిలియంట్ అకాడమీ అధినేత ఆయన గారికి కలిసొచ్చు, తర్వాత సాదిక్ గారికి కలిసొచ్చు, ఇక మన సులేమాన్ గారు ఆయన ద్వారా కూడా కలిసొచ్చు, మన వలీబాబా అన్న గారి ద్వారా కలిసొచ్చు.
అలీ బాబా.
వీరి ఫోన్ నెంబర్లు తీసుకొని మీరు <clears throat> ఎవరైనా కానీ అడిషన్ ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు. తొందరలోనే తొందరలోనే వెరీ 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 షార్ట్లీ ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఒక అడిషన్స్ కోసము ఒక బిల్డింగ్ తీసుకున్నారు వీళ్ళు. అక్కడ అన్ని రకమైన కెమెరాలు పరికరాలు అన్నీ ఉంటాయి. అన్ని దాంట్లో కూడా మనము ఏ విధంగా ఏ పాత్రకు తగ్గట్టు ఉంటుందో అదే పాత్రకు తగ్గట్టుగానే మనము చేయగలచ్చు. ఎవరికి ఏ పాత్ర నచ్చుతుందో అదే పాత్రనే మీరు కూడా ఇంట్రెస్ట్గా చేయదలిచిన వాళ్ళు చేయండి. ఇది ఖిద్మత్ అనుకోండి. ఇది ఖిద్మత్ అంటే కదిరిలో జరిగిన జరిగినటువంటి చరిత్ర గల ఊరు మాది. మా ఖాద్రీపురానికి గతంలో వచ్చినటువంటి రాజు రాజుల పాలనా కాలం నుంచి ఎవరెవరు ఏమేం చేశారు, ఏమి సేవ చేశారు అనేది ఈ one to one Ansari creations ద్వారా మీ ముందుకు వస్తున్నది ఎపిసోడ్స్ ద్వారా. సో మీకు ఈ ఎపిసోడ్స్ ఐకే న్యూస్లో మీరు చూసి ఆనందించాలి. తర్వాత ముఖ్య విశేషం, ఐకే న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel I K News. Thank you, thank you very much all my subscribers and Kadiri నియోజకవర్గ ప్రజలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
Assalamu alaikum. Good morning to all my Kadiri people. Uh, once again, uh, we'll back to our uh, Brilliant Film Academy. So due to election season, we have been uh, disabled uh, our uh, YouTube channel and everything in social media. Now we will back again. Uh, and, uh, and uh, one thing uh, very important. Uh, first of all, congratulate to Mister Sadiq one two one. Uh, so he has creating a new banner, uh, one two one Ansari Creations, uh, with uh, partnership, uh, media partner with us. So we will full support him. I will put my full efforts for editing, mixing, casting, whatever uh, he desire needs, will support him morally, spiritually, and financially. So he is creating a documentary about uh, Kadiri history as, as well as uh, throughout uh, Andhra Pradesh. So whatever the, the world uh, History in our Kadiri belongs to temples and uh, dargahs, mosques, and whatever the uh, living uh, here in Kadiri, and uh, so many <clears throat> great uh, people, they have been sacrificed their lands as well as <clears throat> their uh, opinions and their humanity <clears throat> for the Kadiri people. So on this basis, uh, Mister Sadiq has been uh, thought that why not we make the uh, clippings in visual basics, uh, like uh, visual base as a short movies like episodes and T V serials. So he is launching a one-to-one Ansari Creations. Once again, a grateful thanks to him and uh, sub- all uh, all to his supporters. And uh, I every time my doors are open, whatever the support, I am ready to give him. Thank you, thank you from Brilliant Film Academy. And whatever the episodes we, you will you can watch in I K channel, uh, the YouTube channel, Mister Idris Khan. Thank you for giving this opportunity. Thank you.